పేదరికంలో ఉన్న కుటుంబాలు పుంజుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఉమ్మడి మేనిఫెస్టో రూపొందించారని సర్వేపల్లి టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామ పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, పల్లంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగు యువత నాయకులు మునిరెడ్డి, ఎదనపర్తి శ్యామరెడ్డి, తిమ్మిలపూడి సిద్దయ్య తదితరులతో కలిసి చంద్రమోహన్ రెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు గ్రామాల్లో తిరుగుతూ టీడీపీ మేనిఫెస్టో, సూపర్ 6 హామీల గురించి వివరిస్తూ ఎంపీ అభ్యర్థిగా వరప్రసాద్, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని సోమిరెడ్డి అభ్యర్థించారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాకానీపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రవీంద్రారెడ్డి, సంపత్ కుమార్, జనసేన నాయకులు సురేష్, గణపతి, మాజీ సర్పంచ్ రంగనాథ్, పరుచూరి మల్లి, కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకుడు. దాంట్లో ప్రధానంగా పింఛన్ 4,000 రూపాయలు, ఆ వికలాంగులకి 10,000 రూపాయలు, 100% అంగవైకల్యం అంటే 15,000 రూపాయలు. అవి మంచి నిర్ణయాలు పార్టీ తీసుకుంది. అట్నే ఆక్వాకల్చర్కి 1.5 రూపాయి యూనిట్ కింద ఆక్వాకల్చర్ కూడా మళ్ళీ తిరిగి పుంజుకునేదానికి ఒక మంచి నిర్ణయం తీసుకున్నాము. అది కాకుండా 18 ఏళ్ల నుంచి 1,500 రూపాయలు నెలకి ఎంతమంది ఆడపడుచులు ఉంటే, బడికి పోయే పిల్లలు ఉంటే ఒకరైతే 15,000, ఇద్దరైతే 30,000, ఆ ఇంట్లో ఎంతమంది బిడ్డలు పోతున్నారో అంత ఇచ్చేదానికి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇవన్నీ అల్టిమేట్గా ఆ పేదరికంలో ఉండే కుటుంబాలు పుంజుకొని ఆర్థికంగా పైకొచ్చే దానికోసం చంద్రబాబు నాయుడు గారు ఆ కూటమి తీసుకున్న నిర్ణయాలు. వీటి విషయంలో ఈ సూపర్ 6 అనుకుంటే ఈ రోజు బాబు గారు కొన్ని నిర్ణయాలు తీసుకోవటం నిజంగా చాలా సంతోషకరం. రైతన్నలకి 20,000 రూపాయలు చేయటం, ఇప్పుడు వాళ్ళు 13,500 ఇస్తున్నారు, దాన్ని 20,000 రూపాయలు చేయటం, ఇంకా అనేక అంశాలు దాంట్లో ప్రకటించినారు. రేపు మార్నింగ్ అందరికీ పత్రికల్లో వార్తలు వస్తాయి. ఇది ఏదైతేనేమి ఈరోజు ప్రజలకి ఈ 5 సంవత్సరాలు ఆయన జగన్మోహన్ రెడ్డిని చేసిన మోసాలు ఆయన చెప్తాడు, చంద్రబాబు మోసగాడు, మీరు మోసగాళ్ళు, 45 ఏళ్ళకి పింఛన్ ఇస్తామన్నారు, మీరు మందు అనేది లేకుండా చేసి 2024లో ఓట్లు అడుగుతా ఉన్నారు, కరెంటు ఛార్జీలు తగ్గించాడు బారేస్తా ఉన్నారు, కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచిన వాళ్ళు మీరు కరెంటు ఛార్జీల గురించి మాట్లాడే అవకాశం ఉందా? ఇండియాలో చంద్రబాబు రేటు డీజిల్ పెట్రోల్ ఎక్కువ పెంచారన్నారు. ఈ రోజు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న రేటు ఇంకెక్కడా లేదు. కర్ణాటక కంటే డీజిల్ 12 రూపాయలు ఎక్కువ, కర్ణాటక కంటే పెట్రోల్ 10 రూపాయలు ఎక్కువ. అసలు మీకు మాట్లాడే హక్కు ఎక్కడుంది? అర్హత ఉందా జగన్మోహన్ రెడ్డికి? దుర్మార్గం, పచ్చి మోసం. జగన్మోహన్ రెడ్డి జీవితమే ఒక మోసం అయిపోయింది. ఆయన రేపు ఎలక్షన్స్ లో మాత్రం ప్రజలు తీర్పిస్తారు, అనుభవించక తప్పదు.
ఇంపార్టెంట్ ఇష్యూస్ ఏంటంటే, ఒకటి కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ తరలిపోవటం దురదృష్టం. రెండు, అటు బల్క్ కార్గో, బొగ్గు, బూడిద, ఐరన్ ఓర్ మొత్తం కాలుష్యమయం అయిపోవటం, ప్రజలందరూ నరకయాతన అనిపిస్తున్నారు. ఆరోగ్యం దిగుబడి
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.